వికారాబాద్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. తాండూరులో వర్షం దంచికొట్టింది. భారీ వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. తాండూరు టు హైదరాబాద్ ప్రధాన రోడ్డుపై భారీగా వరద నీరు చేరింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు పడుతున్నారు. వరద నీటితో పలు కాలనీలు జలదిగ్బంధంగా చిక్కుకున్నాయి. చిలుగవాగు కబ్జాకు గురి కావడంతో కాలనీలో వరద నీరు వచ్చి చేరింది. మిత్రనగర్, గ్రీన్ సిటీ, మార్కండేయ కాలనీలలో వరద నీరు చేరడంతో స్థానికులు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. కాలనీలో నీట మునిగిన అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. వికారాబాద్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. తాండూరులో వర్షం దంచికొట్టింది. భారీ వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. తాండూరు టు హైదరాబాద్ ప్రధాన రోడ్డుపై భారీగా వరద నీరు చేరింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద నీటితో పలు కాలనీలు జలదిగ్బంధం చిక్కుకున్నాయి. చిలుక వాగు కబ్జాకు గురి కావడంతో కాలనీలో వరద నీరు వచ్చి చేరింది. మిత్రనగర్, గ్రీన్ సిటీ, మార్కండేయ కాలనీలలో వరద నీరు చేరడంతో స్థానికులు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. కాలనీలు నీట మునిగినా అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు వాపోతున్నారు.